భూమి నుంచి పదిహేను కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న సూర్యుడిని రెండుగా చీల్చగలమా అంటే సాధ్యమేనని ఫోటోగ్రాఫర్ ఆండ్రూ మెక్కార్తీ నిరూపించారు. నారింజ రంగులోని అద్భుతాన్ని తన కెమెరాలో బంధించారు. స్పేస్ ఎక్స్ సంస్థ సెప్టెంబర్ ఆరున ఫాల్కన్ నైన్ రాకెట్ను ప్రయోగించింది. ఇది అమెరికా ఫ్లారిడాలోని కేప్ కెనావెరల్ నుంచి నింగిలోకి దూసుకెళ్లగా ఈ సీన్ని ఆండ్రూ మెకార్తీ తన కెమెరాతో క్లిక్ మనిపించారు. రాకెట్ సూర్యుడిని చీలుస్తూ దూసుకెళ్లినట్లుగా ఫోటో ఆవిష్కృతమైంది. ఇందులో ఉదయ భాస్కరుడి ఉపరితలంలోని క్రోమోస్ఫియర్ హైడ్రోజన్ ఆల్ఫా లైట్లో చక్కగా కనిపిస్తోంది. గతంలోనూ ఇలాంటి దృశ్యాలు కెమెరా కంటికి చిక్కినప్పటికీ అవి సాధారణ తెల్లటి కాంతిలోనే కనిపించాయి. కనువిందైన సోలార్ క్రోమోస్ఫియర్ దృశ్యాన్ని మాత్రం నేటికి ఎవరూ ఫోటో తీయలేకపోయారు. ఆ పని ఆండ్రూ మెకార్తీ విజయవంతంగా పూర్తి చేశారు. ఇందుకోసం ప్రత్యేకంగా డిజైన్ చేసిన సోలార్ టెలిస్కోప్తో పాటు ఆస్ట్రానమీ కెమెరాను ఉపయోగించారు. రాకెట్ లాంచ్ ప్యాడ్ నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో తన కెమెరాను బిగించి ఫోటో తీశారు. రాకెట్ నుంచి చిమ్ముతున్న నిప్పుల వర్షం సూర్యుడి వర్ణంతో సరిగ్గా కలిసిపోయింది. సూర్యుడిని రెండు ముక్కలుగా కత్తిరిస్తున్నట్టుగా కనిపిస్తోంది. సూర్యుడి క్రోమోస్ఫియర్తో పాటు రాకెట్ ఒకే చోట దర్శనమిస్తున్న తొలి ఫోటో ఇదేనని చెప్పొచ్చు. ఆస్ట్రో ఫోటోగ్రఫీ, స్పేస్ అబ్జర్వేషన్లో ఇది కీలక ఘట్టం. ఇలాంటి అరుదైన దృశ్యాన్ని చిత్రీకరించే అవకాశం జీవితకాలంలో ఒక్కసారి లభిస్తుందని ఆండ్రూ మెకార్తీ ఆనందం వ్యక్తం చేశారు. ఇది సైన్స్ ఆర్ట్ సమ్మేళనమని అభివర్ణించారు. అంతరిక్షంలోని అందాలను ఒడిసిపట్టడంలో ఎన్నో రికార్డుల్ని ఆండ్రూ మెకార్తీ సొంతం చేసుకున్నారు. సాధారణ టెలిస్కోప్తో చూడలేని ఎన్నో దృశ్యాలను తన ప్రతిభతో ప్రపంచానికి చూపించారు. స్టార్ లింక్ మిషన్లో భాగంగా అమెరికా అంతరిక్ష పరిశోధకులు ఫాల్కన్ నైన్ రాకెట్ను ఇటీవల ప్రయోగించారు. ఈ ప్రయోగం ద్వారా ఇరవై ఎనిమిది ఉపగ్రహాలను భూ దిగువ కక్షలో పరిశోధకులు ప్రవేశపెట్టారు.